ఫ్రెండ్స్ ఇక్కడ మనకైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఇక్కడ ఎనిమిది పది ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. మనకైతే చూడొచ్చు పది ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మనకు ఇది వచ్చేసి అండ్ ఫస్ట్ అయితే మీకైతే ఆవులు అయితే చూపిస్తా చూడండి ఫస్ట్. అండ్ మనకి ఇప్పుడు అయితే ఇప్పుడైతే పాలు అయితే తీసేస్తారు అనమాట. అది కూడా చూపిస్తాను మీకు పాలు తీసేసేది. అంటే ఒక్కొక్క ఆవు అయితే మనకైతే పదకొండు పది లీటర్లు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయన్నమాట. పన్నెండు లీటర్లు ఇచ్చే ఆవులు కూడా ఉన్నాయన్నమాట. మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. మనకు వచ్చేసి ఒకసారి అయితే దీనికైతే ఇప్పుడైతే పాలు తీసేసారు. ఈ వీడియో కూడా పెడతాం మీకు, ముందర అయితే ఉంటారనమాట. అండ్ చూడొచ్చు అండ్ చూపిస్తారండి. ఇగో ఈ ఆవు కూడా పాలు అయితే తీసేసారు అనమాట. అండ్ ఇక్కడ అయితే వీడియో కూడా పాలు తీసే వీడియో కూడా మీకు పెడతా, మీరు కూడా చూడండి. మనకు వచ్చేసి చూస్తాం ఇప్పుడు అయితే ఇక మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉందన్నమాట. ఆల్మోస్ట్ ఒక పది ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. ఆవులకైతే పాలు అయితే వింటున్నారు అనమాట. మనకైతే ఇక చూడొచ్చు ఒక్కొక్క ఆవు అయితే అయితే ఇన్ని పాలు అయితే ఇస్తుంది అనమాట. అన్న ఇది ఎన్ని లీటర్ల బకెట్ అన్న? ఇది పదమూడు లీటర్లు.
ఇది పదమూడు లీటర్ల బకెట్ అన్న.
అంటే ఇది ఎంతవరకు ఇస్తుందన్న మళ్ళీ ఇప్పుడు ఆవు పాలు పూటకి?
ఇది పన్నెండు లీటర్ ఇస్తే టైం.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు ఇగో ఇప్పుడైతే పాలు అయితే తీసేస్తారు అనమాట. అండ్ ఇగో ఈ ఆవుకైతే తీసేసిరు ఇప్పుడే. ఇది కూడా ఇది ఎంత ఇచ్చిన పాలు?
అదే ఒక బకెట్ ఉన్న చూపి రెండు ఆవుల పాలు.
ఇక రెండు ఆవుల పాలు అయితే ఇక్కడ చూపిస్తారండి. ఇక అంటే ఈ క్యాన్ ఎంత ఎన్ని లీటర్లు అన్న?
అది ఇరవై ఐదు లీటర్, ఇరవై ఆరు లీటర్ ఉంటుంది.
ఇరవై ఆరు లీటర్లు. అంటే ఇది రెండు ఆవుల పాలు అంటే ఫ్రెండ్స్ మనకైతే సగం అయితే నిండిపోయింది అనమాట. మనకి ఇది క్యాన్ అయితే ఇక చూడొచ్చు. మరి ఇప్పుడు అయితే ఇక్కడ దీనికైతే తీసేస్తారు పన్నెండు లీటర్లు. అంటే ఇప్పుడు మినిమం ఇక్కడ ఎంతవరకు ఉంటుంది అన్న ఇది ఈ బకెట్లో?
ఇది పన్నెండు లీటర్ ఇస్తే టైం.
ఇప్పుడు అంటే పాలు ఉన్నాయి కదా పదకొండు లీటర్ల ఫ్రెండ్స్ చూడొచ్చు.
ఈ పదకొండు లీటర్లు ఉంటాయి.
ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటుండొచ్చు అన్న?
సెకండ్ లాక్టేషన్
సెకండ్ లాక్టేషన్ అంటే మనకి డెలివరీ అయిపోయి ఎన్ని ఎంత సమయం అవుతుంది? ఆరు ఐదు రోజులు అయితే అయిపోయింది అన్న.
ఐదు రోజులు.
అన్న మనకి ఇది ఫస్ట్ ఒక కథ చెప్పన్నా, ఇది ఏం బ్రీడ్ అన్న?
ఇది అదే జెర్సీ అన్న, ప్యూర్ జెర్సీ.
షూట్ చేసి అంట ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. మనకైతే అంటే ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటుండొచ్చు అన్న?
సెకండ్ లాక్టేషన్ ఆరు పనులు ఉంది.
ఆరు పళ్ళు ఉందంట, రెండో ఈత అవంట మనకు వచ్చేసి చూడొచ్చు. మనకైతే ఇది డెలివరీ అయితే అవ్వలే అనమాట. అన్న డెలివరీ సమయం ఎంతవరకు పెట్టుకోవచ్చన్నా?
ఇంకా టూ త్రీ డేస్.
ఇక మనకైతే పొడుగు చూడొచ్చు మనకైతే. అంటే దీని అయితే పాలసీ ఫస్ట్ చెప్పండి అన్న
పన్నెండు నుంచి పదమూడు మధ్య చెప్పిన మనకు రైతు
రైతు, అంటే మనం ఎంతవరకు పెట్టుకోవచ్చన్నా?
ఇస్తే మనం పన్నెండు పన్నెండు వినొచ్చు.
ఓకే మనకు అంటే దీనికి డెలివరీ సమయం అయితే ఒక త్రీ ఫోర్ డేస్ ఉంటానా?
రెండు మూడు రోజులు.
ఓకే చూడొచ్చు. మనకి ఇంకా అట్టర్ చూడొచ్చు. మనకైతే దీని అయితే పాలసీ పసి అయితే పన్నెండు పన్నెండు అండ్ ఇరవై నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. సన్కట్ చూడండి మనకైతే. అండ్ దీని ధర ఎంతవరకు చెప్తారన్న మళ్ళీ?
దీనికి ఒకటి ఇరవై చెప్తుందండి.
ఒక లక్ష ఇరవై. ఇప్పుడు ఏంటంటారా తగ్గుతావా?
ఇక్కడికి వచ్చి మాట్లాడితే తగ్గుతుంది, మార్జిన్ ఉంటుంది.
ఓకే నేను చూడొచ్చు ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అంట. అండ్ ముంగల చూపిస్తారండి. అయితే సెకండ్ లాక్ వేసినావంట చూడొచ్చు. ఒక త్రీ డేస్ అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. ఇక సన్కట్ అయితే ఈ విధంగా అవుతుందన్నమాట. అంటే అంటే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది ఫ్రెండ్స్. అంటే ఇక్కడ చెప్పిన రేట్ అయితే చెప్పే రేట్ అయితే చెప్తారనమాట. ఇక్కడ వచ్చి మాట్లాడితే అయితే తగ్గుతుంది అనమాట.
అన్న ఈ రెండో ఒక అన్న
ఈయనకి ఉందన్న అది
ఫ్రెండ్స్ ఇక్కడ అయితే డెలివరీకి అయితే ఉందంట మనకైతే. ఇది ఎన్నో లొకేషన్ అన్న?
మూడు ఐదు
మూడైతా. ఇదైతే మూడో అవుతా అంట మనకైతే. అన్న ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న ఇది?
క్రాస్ అన్ని క్రాసే కదా.
ఓకే, మనకైతే ఆల్మోస్ట్ అయితే ఇక్కడ అయితే హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉన్నాయన్నమాట ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. అండ్ పొడుగు చూడండి, అట్టర్ చూడండి, ఇంకా అట్టర్ చూపిస్తారండి. అన్న ఇది డెలివరీ అని చెప్పండి అన్న.
పది రోజులు పడతానండి.
ఎంత?
పది రోజులు
ఒక టెన్ డేస్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్ దీనికి డెలివరీ సమయం అయితే. అంటే దీని దీని అయితే పాలసీ పైసలు ఎంత వరకు పెట్టుకోవచ్చా?
సార్. పది పైన సార్ పూట.
పది పది. ఓకే, పది పైన ఇస్తుంట మనకైతే పదకొండు పన్నెండు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్.
పది పైన
మనకైతే ఒక రోజు వచ్చేసి అంటే ఒక రోజు అయితే ఇరవై నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ ఇది థర్డా సెకండ్ అన్న?
సెకండ్ ఉంటుంది.
సెకండ్ ఉంటా మనకైతే చూడొచ్చు. దీని ధర ఎంతవరకు చెప్తున్నా?
ఒకటి పదిహేను చెప్తాను.
ఒకటి పదిహేను. ఓకే, పన్నెండు పన్నెండు లీటర్లు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్ మనకైతే ఇక్కడ. అండ్ ఫోర్ ఫైవ్ డేస్ అయితే డెలివరీ సమయం అయితే పెట్టుకోండి. ఓకే అన్న, ఈ బ్లాక్ గురించి చెప్పండి అన్న.
ఇది థర్డ్ లాక్ వేసిన అన్న.
థర్డ్ అంటే ఇప్పుడు డెలివరీ అయితే.
ఈనడానికి ఉంది. అవునన్నా.
ఓకే, డెలివరీ అయిపోయిందన్న?
ఆ డెలివరీకి ఉందన్న.
డెలివరీకి ఉంది. ఓకే, మనకైతే ఇది బ్రీడ్ అన్న ఫ్రెండ్స్.
ఇచ్చే క్రాసే.
ఇక్కడ మనకైతే హెచ్ఎఫ్ ఫ్లాష్ అంటే మనకు వచ్చేసి మనకైతే చూడొచ్చు. ఇంకా పైస అయితే పొడవు అయితే చూడండి, పొడుగు నరాలు చూడండి మనకైతే. అండ్ శనకట్ కూడా బాగుంది. ఇంకా అట్టర్ కూడా చూపిస్తానండి. ఓయ్ ఇంకా అట్టర్ చూడండి అన్న. డెలివరీ సమయం చెప్పండి అన్న.
పది రోజులు పడతాను.
ఒక టెన్ డేస్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్ డెలివరీ సమయం అయితే. ఇంకా దీని అయితే పాలసీ పచ్చి ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
పన్నెండు లీటర్ అయిపోయింది రైతు పూట.
పన్నెండు. ఓకే, ఇరవై నాలుగు లీటర్లు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్ ఈ యావది అయితే మనకైతే. దీని ధర ఎంతవరకు చెప్తారన్న?
ఒకటి ఇరవై
ఎంత?
లక్ష ఇరవై వేలు.
లక్ష లక్ష ఇరవై వేలు అయితే చెప్తారు ఫ్రెండ్స్ మనకైతే.
ఇరవై వేలు.
పూటకు వచ్చేసి పన్నెండు లీటర్ల పాలసీ పచ్చి అనమాట మనకైతే. అండ్ ఒక్కరోజు అయితే మనకైతే ఇరవై నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. చూడొచ్చు, పొడుగు నరాలు చూడండి. ఓకే అన్న, ఈ యావ గురించి చెప్పండి అన్న.
ఇది సెకండ్ లాట్ వేసిన ఆరు పనుల మీద ఉంది.
ఆరు పళ్ళ మీద ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. సెకండ్ లాక్ వేసిన ఆవంట మనకైతే చూడొచ్చు. అంటే ఇది డెలివరీ అయిపోయిందన్న?
డెలివరీకి ఉందన్న. ఇది పది రోజులు పడతాను.
ఒక టెన్ డేస్. ఓకే, ఇది కూడా టెన్ డేస్ అయితే టైం ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే డెలివరీ సమయం అయితే. ఇంకా లెటర్ చూడొచ్చు. అంటే దీని అయితే పాలసీ పైసలు ఎంత వరకు కట్టుకోవచ్చా?
పదిహేను లీటర్లు పూట.
రోజు మీద
పదిహేను నుంచి పదహారు
రోజు మీద మనకు ఒక్క పూటకి ఎంత పడుతుంది?
ఇస్తుంది. ఎనిమిది ఎనిమిదిన్నర ఇస్తుంది పూట.
ఎనిమిది ఎనిమిదిన్నర వరకు అయితే ఇస్తా ఉంటుంది ఫ్రెండ్స్. చూడొచ్చు, ఇంకా లెటర్ చూడొచ్చు మనకైతే. అంటే డెలివరీ చార్జ్ ఒక వన్ వీక్ పెట్టుకోవచ్చా?
One week.
Okay, one week పెట్టుకొని ఇంకా లెటర్ చూడండి. ఓకే, పొడుగు ముంగల చూడండి, సెకండ్ లాకేషన్ అవంట మనకైతే. దీని అంటే దీని ధర ఎంత వరకు చెప్తారన్న?
తొంభై ఐదు చెప్పిన ఉందండి.
తొంభై ఐదు. ఇంకా తగ్గుతాయి రైతులు వచ్చి మాట్లాడితే?
తగ్గుతాను.
ఓకే, చూడొచ్చు మరి. ఓకే, ఇంకా లెటర్ చూడండి అన్న. ఈ నెక్స్ట్ కొత్త పన్నా
ఇది ఏనిందన్న? ఏని ఐదు రోజులు అవుతుంది.
డెలివరీ అయిపోయి ఐదు రోజులు అవుతుంది ఫ్రెండ్స్.
ఐదు రోజులు అవుతుంది.
ఇప్పుడు ఏంటంటే దీనికి అయితే పాలైతే తీసేసిరు, చూపిస్తారు చూడండి మనకైతే. అండ్ మన పన్నెండు లీటర్లు ఇచ్చింది అనేది అంటే ఫైవ్ డేస్ అయితే అవుతుంది డెలివరీ అయిపోయి. ఇంకా లెటర్ చూడొచ్చు మనకైతే. అండ్ దీని దూడ వచ్చేసి మగదూడ కన్నా?
మొగదడు
ఓకే, మగదూడ అంట మనకైతే. ముంగల చూపిస్తారండి. ఇది థర్డ్ లాక్ వచ్చినా సెకండ్ లాక్ వచ్చినా?
థర్డ్ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు డెలివరీ అయిపోయింది, ఫైవ్ డేస్ అవుతుంది, థర్డ్ లాక్ వచ్చినా అంట మనకైతే. అంటే చూడొచ్చు. అంటే దీని ధర ఎంత వరకు చెప్తారన్నా?
దీని ధర ఒకటి ఇరవై ఐదు చెప్తారు.
ఒకటి ఇరవై ఐదు చెప్తారు. ఓకే అన్న, యావకత చెప్పన్నా?
తినిందన్న నిన్న ఎనిమిది, నిన్న పొద్దున నిన్న
మొన్న ఏందంట ఒక టూ నిన్న ఒక వన్ డే అవుతుంది. ఓకే, మనకైతే ఇది పాలు తీసేసినావా?
తీసేసాం అన్న.
ఎంతవరకు ఇచ్చిందన్న?
ఇప్పుడు ఎనిమిది లీటర్ వచ్చిందన్న.
ఎనిమిది లీటర్లు అయితే ఇచ్చిందంట ఫ్రెండ్. మనకైతే పూటకి వచ్చేసి రెండు పూటలు కలిసి పదహారు లీటర్ల వరకు అయితే ఇస్తుందంట. అంటే ఏమైనా పెరగొచ్చా అన్న?
పెరుగుతాయి పెరుగుతాయి.
ఓకే, మనకి ఇది ఎన్నో లాక్ ఇచ్చినా అన్న?
పది పది సెకండ్ లాక్ వేసింది.
సెకండ్ లాక్ ఇస్తుంది అంట మనకైతే. అంటే మెయింటెనెన్స్ చేస్తే ఇంకా పది పది కూడా ఇస్తా అంట మనకైతే ఆవులు వచ్చేసి. అంటే ఇది లోడ్ ఎప్పుడు తినా ఈ ఆవులు?
ఇవాళ పొద్దున వచ్చింది.
పొద్దు మార్నింగ్ అయితే వచ్చినట్టు ఫ్రెండ్స్. ఇంకా లెటర్ చేస్తారండి. అంటే వన్ డే అయితే డెలివరీ అయిపోయి దీన్ని దూడన్నా ఆడదూడ అంట ఫ్రెండ్స్, మనకి చూడొచ్చు.
దూడ ఆడుదూడ
ఓకే, ఇంకా లెటర్ చూడండి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఎనిమిది ఎనిమిది అయితే ఇచ్చిందంట మనకైతే. ఇంకా పెరగొచ్చు ఇంకా పాలైతే. ఇక శనక చూడండి. ఓకే, దీని ధర ఎంతవరకు చెప్తారన్నా?
నైంటీ ఫైవ్ ఇస్తుంది.
నైంటీ ఫైవ్ అయితే చెప్తారు. అంటే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతారు ఫ్రెండ్స్, చూడొచ్చు. అండ్ ఓకే, మనం అయితే నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయాను. మళ్ళీ ముంగలైతే చూడండి. ఓకే,
ఇది డెన్మార్క్ బ్రీడ్ అన్న.
డెన్మార్క్. ఓకే
దీని నీకు టైం పడుతుంది, పదిహేను రోజులు టైం పడుతుంది.
ఓకే ఎంతవరకు అంటే ఎంత ఎంత సమయం?
పదిహేను రోజులు టైం పడుతుంది.
ఫిఫ్టీన్ డేస్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్ దీనికి డెలివరీ సమయం అయితే. ఇంకా లెటర్ చూడొచ్చు. అంటే దీని అయితే అంటే ఈ బ్రీడ్ అయితే పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చా పూటకి?
పది పదకొండు ఇస్తా పూట.
పది పదకొండు. ఓకే, మనకైతే ఇంకా లెటర్ చూడొచ్చు మనకైతే. అండ్ పది ఫిఫ్టీన్ డేస్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్ డెలివరీకి అయితే. అండ్ పొడి చూడండి. అంటే ఇంకా అట్ర అయితే చేయలే అనమాట, చూపించి అయితే చూపిస్తాను మీకైతే. అండ్ ముంగల చూడొచ్చు అన్న. ఇది ఎన్నో లాక్ ఇస్తున్నా?
మూడో అవుతుంటుంది.
ఇప్పుడు డెలివరీ అయితే మూడు థర్డ్ లాక్ ఇచ్చిన మనకైతే. దీని ధర ఎంతవరకు చెప్తారన్నా?
ఎయిటీ ఫైవ్ అవుతుంది.
Eighty five. Okay, ఇంకా లెటర్ చూడండి. అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే టైం పెట్టుకోండి. ఎయిటీ ఫైవ్ అయితే చెప్తారు. అండ్ ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అనమాట. అన్న లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది ఏనేందన్న?
డెలివరీ అయితే అయిపోయిందంట.
త్రీ డేస్ అవుతుంది. ఏనే మూడు రోజులు అవుతుంది.
ఎన్ని రోజులు అవుతుందన్న?
నేను ఆడుదూడు
త్రీ డేస్ అవుతుంది. ఆరుదూడు ఉందంట మనకైతే. ఇది ఎన్ని లాక్ ఇచ్చిన అన్న?
సెకండ్ లాక్టివేషన్.
ఇప్పుడు డెలివరీ అయితే అండ్ డెలివరీ అయితే అయిపోయింది. సెకండ్ లాక్ ఇచ్చిన అంట మనకైతే చూడొచ్చు. అండ్ సరకత్ చూడండి మనకి.
పాలు తీసేసినాం.
ఓకే, పాలు తీసేసిరానా?
పాలు ఇది టైంకి తొమ్మిది పది సరిపోతుంది.
ఓకే, తొమ్మిది పది వరకు అయితే ఇక్కడ. అంటే రైతులు ఇప్పుడు వస్తే చెక్ చేసుకోవచ్చా?
ఆల్రెడీ పిండినాం ఇప్పటిదాకానే.
ఇప్పుడు రైతులు రేపు ఎల్లుండి వచ్చిన.
ఎప్పుడైనా చెక్ చేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ రేపు ఎల్లుండి వస్తే మీకు ఇక్కడ రైతులు అయితే చెక్ చేసుకోవచ్చు అంట మనకైతే. శనక చూడండి. దీని దూడ ఆడుతున్నా.
ఆడుదూడ
ఓకే, ఇంకా లెటర్ చూడండి. శనకట్ అయితే బాగుంది మనకైతే. నాలుగైతే సమానం అవుతుంది అనమాట మనకైతే. అండ్
ఇప్పుడు దాకా
ఎంతవరకు చెప్తున్నాను ధర?
దీనికి వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ చెప్తున్నాం. పాలు పిండుకొని తీసుకోమని.
ఓకే, చూడొచ్చు మనకైతే ధర అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అనమాట. అండ్ అంటే రెండు పూటలు కానీ పాలు అయితే చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోండి. ఓకే, చూడొచ్చు.